ఆపదని ఈశ్వరుడు ఒక్కడే గట్టెక్కించగలడు సుమా ఆపదని గట్టెక్కించవలసి వస్తే భగవంతుడు చూసేదేది అంటే నువ్వు ఎంత పవిత్రంగా బతికే నువ్వు ఇతరులకు హాని చెయ్యగలిగి ఉండి కూడా చెయ్యకుండా నిన్ను నువ్వు నిభాయించకున్న సందర్భాలేవి నీ కోపాన్ని నువ్వు ఎలా నిగ్రహించుకున్నావు ధర్మానికి నువ్వు ఎలా కట్టుబడిపోయావు చూసి పరమేశ్వరుడు కౌగులించుకున్నాడు కబీర్దాస్ గారు ఓ మాట అంటాడు ఇవాళ విత్తనాలు పెట్టి నేను నీళ్లు పోస్తే జామ చెట్టు వచ్చి టైం రాస్తుంది వాళ్ళ విత్తనం పెట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తే ఒక ఐదేళ్ల తర్వాత చెప్పే జరగస్తుంది ధర్మాన్ని నమ్ముకున్నవాడు పాడవడు ధర్మానికి ఫలితం శాశ్వతమైన ఫలితం కాలంలో కనపడుతుంది ఆనాడు ధర్మం పట్టుకున్నవాడు ఎంత గొప్పవాడో మిగిలిన వాళ్ళకి కూడా ఆదర్శం అవుతాడు ధర్మం వదిలినవాడు నశించిపోతాడు అది నిరూపించాడు భాగవతం ప్రారంభం